అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు చూసినట్లయితే మీ జీవిత భాగస్వామి వల్ల మీకు చాలా లాభం ఉంటుంది. ఆ జీవిత భాగస్వామి యొక్క ప్రేమను అర్థం చేసుకోవడానికి ప్రయత్నాలు చేయండి. మీరు జీవిత భాగస్వామిని చాలా సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేయండి. వారి ప్రేమను అర్థం చేసుకోండి. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి భేదాభిప్రాయాలను తొలగించుకోవడానికి ఇది మంచి సమయంగా మీరు భావించినట్లయితే మీ ఇద్దరి మధ్య ప్రేమ అనేది పెరుగుతుంది. మరియు సంతానం లేని వారు సంతానం కొరకు శుభవార్త అందుకోవడం అంటూ జరుగుతుంది. ఈ రోజు మీకు శక్తితో నిండి ఉంటుంది. యువత వారి కెరీర్ కు సంబంధించిన విషయాన్ని విజయాన్ని పొందుతారు. ఇక అన్నింటికన్నా ప్రతికూల మొదటి పెట్టుబడి పెట్టడానికి ఒక ప్రణాళిక ఉంటే దానికి సంబంధించిన అన్ని అంశాలపై సమాచారం పొందటం వల్ల మిమ్మల్ని ఇబ్బందుల నుండి కాపాడుతుంది. ఇంట్లో బంధువుల రాక మీ ముఖ్యమైన పనిని కూడా వదులుకోవచ్చు. అందువల్ల ముఖ్యమైన పనిని ముందుగానే చేసుకోండి. మీరు ఈ రోజు వ్యాపార ప్రాంతాల్లో మరింత బిజీగా ఉంటారు. కానీ కావలసిన ఫలితాలను పొందడానికి మీరు కొంచెము వేచి చూడాలి. ఈ సమయంలో ప్రస్తుతానికి శ్రద్ధ ఎక్కువ అవసరము. కొత్త పనిని ప్రారంభించవద్దు. వ్యాపారానికి సంబంధించి అనుకూలంగానే ఉంది. ప్రేమ ఆధిపత్యం జీవితంలో పారదర్శకత ఉండటం చాలా ముఖ్యము. ఈ మీ సమయాన్ని సానుకూల కార్యకలాపాల్లో గడపండి మరియు క్రమబద్ధమైన దినచర్యను ఉపయోగించండి. మీ ఆలోచనలను మార్చాలి. పురోగతి యొక్క ప్రారంభం ఉంటుంది. కాబట్టి పని మరియు సానుకూలతపై శ్రద్ధ పెట్టండి, అవసరం ఉంటుంది. పనితో సంబంధం ఉన్న వ్యక్తుల సూచనలపై దృష్టి పెట్టండి. ఒక నిర్దిష్ట వ్యక్తి నుండి వచ్చినటువంటి మార్గదర్శకం కారణంగా జీవిత దిశ మారుతుంది. కెరీర్ విషయంలో మీరు చేసిన ప్రణాళికను అమలు చేయడానికి మీరు ఈ రోజు చాలా ఎక్కువగా ప్రయత్నాలు చేయాలి. ఈరోజు మీ యొక్క అసౌకర్యం ఉండేటటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అసౌకర్యాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. ఈరోజు తీపి ప్రసంగాలతో పనిలో విజయం అనేది సాధించడం జరుగుతుంది. పనిలో ప్రయోజనకరమైనటువంటి రోజుగా మార్చుకోండి. ఇక ఈరోజు మహిళలకు మరియు విద్యార్థులకు కష్టంగానే ఉంటుంది. విద్యార్థులకైతే చదువుల విషయంలో కష్టాలు ఎదురవుతాయి మరియు గందరగోళంగా ఉంటుంది. విద్యార్థుల విషయంలో గందరగోళం ఉంది. మరి వారు వారి యొక్క చదువు పట్ల కూడా శ్రద్ధ చూపించాలి మరియు ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ చూపించాలి. వారి ఆరోగ్యం కాస్త నీరసంగానే ఉంది విద్యార్థుల ఆరోగ్యము. విద్యార్థిని విద్యార్థులు ప్రేమ విషయంలో ఈ రోజు దూరంగా ఉండడం మేలుగా చెప్పుకోవచ్చు. అయితే మహిళలకైతే ఆటంకాలు ఎదురవుతాయి. వారి యొక్క ఆరోగ్యం విషయంలో తలనొప్పి, నడుము నొప్పి వంటి మెడ నొప్పి వంటి సమస్యలు ఎదురవుతాయి. వారు వ్యాయామాలు చేయటం మంచిది. ఆహారంపై ఎక్కువగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఈ రోజు మంచి పరిస్థితులను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పర్యవేక్షణలో వేచి చూడాల్సి ఉంటుంది. మీరు ఈ యొక్క మీ ప్రణాళికలను ఈ రోజు మీరు ఎవరితో కూడా తెలియచేయకండి. మీ మనసులోని విషయాలను జాగ్రత్తగా ఉంచండి. అజాగ్రత్త చేయవద్దు, లేకపోతే మీకు చేటు కలుగుతుంది. ఉద్యోగంలో ఎవరితోనైనా మీరు ఈ రోజు గొడవపడే అవకాశాలు ఉన్నాయి. విచారణ ఉంటుంది. ఈ రోజు ఈ చూసినట్లయితే వ్యవస్థ మధురంగా మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో ఏదైనా పనులు సంఘటనపై చర్చ కూడా జరుగుతుంది. వివాహం గురించి అయినా సరే, ఏ విషయం గురించి అయినా సరే మీకు చర్చ జరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఒక ఆరోగ్యకరమైన వాతావరణంగా మీరు మార్చుకోవడానికి అలసట, బద్ధకం అనేది ఈ రోజు అనుభవించవచ్చు. లక్కీ సంఖ్య 50, లక్కీ కలర్ అయితే మరి పుదీనా.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.